హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Mulki ఉద్యమం 1952లో వచ్చినటువంటి ముల్కీ మూమెంట్లో భాగంగా 1952 సెప్టెంబరు 3, 4 తేదీలలో హైదరాబాద్లో సిటీ కాలేజీలోని సంఘటన జరగడం జరిగింది. ఈ సిటీ College సంఘటనలో కాల్పులలో ఇక్కడ జరిగినటువంటి పోలీస్ లాఠీ చార్జీ, పోలీస్ కాల్పుల వల్ల నలుగురు మరణించడం అనేది, ప్రాణాలు అర్పించడం అనేది జరిగింది. ఈ దురంగంతం మీద అప్పుడున్నటువంటి బూర్గుల ప్రభుత్వం జస్టిస్ పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీ నియమించడం అనేది జరిగింది సిటీ కాలేజీ సంఘటన మీద. దీంతో జస్టిస్ పింగళి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి బురుగుల గారిని, బూర్గుల రామకృష్ణారావు గారిని మరియు సిటీ పోలీస్ కమిషనర్ అయినటువంటి శివకుమార్ లాల్ గారిని, అప్పుడున్నటువంటి సిటీ కాలేజీ ప్రిన్సిపాల్ రామ్ లాల్ని మరియు అప్పుడున్న విద్యార్థి నాయకుడైనటువంటి వరంగల్కు చెందిన విద్యార్థి నాయకుడైనటువంటి బుచ్చయ్యను మరియు టి హరిగ్రీవాచారిని వీరందరినీ కూడా విచారించి 1952 డిసెంబర్ 28 నాడు సమగ్రమైనటువంటి నివేదికని సమర్పించడం జరిగింది పింగళి జగన్మోహన్ రెడ్డి గారు. పింగళి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆత్మకథ ఏంటంటే the judiciary I served అనేటటువంటి ఇతని ఆత్మకథలో చక్కగా వివరించినాడు. ఆంధ్రులు ఇక్కడున్నటువంటి తెలంగాణ వాస్తవ్యాలను హీనంగా చూసి వీరి యొక్క ఆత్మగౌరవం మీద దెబ్బకొట్టారు కాబట్టి వీళ్ళు ఈ ఉద్యమాన్ని చేపట్టినారు అని చక్కగా అక్కడ వివరించడం అనేది జరిగింది. అంటే తెలంగాణ ప్రజల్ని హేళనకు గురి చేశారు ఆంధ్రులు, అందువల్లనే ఈ మూమెంట్ రావడం అనేది జరిగిందని తన ఆత్మకథలో చక్కగా రూపొందించి రాసుకోవడం అనేది జరిగింది. ఎవరంటే జస్టిస్ పింగళి జగన్మోహన్ రెడ్డి గారు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.